Tax rules. బ్యాంకు ఖాతాలో ఎంత నగదు జమ చేయవచ్చు? ఇదిగో పన్ను నిబంధన. ఇక నుంచి బ్యాంకు ఖాతాలో ఇంతకంటే ఎక్కువ నగదు జమ చేస్తే ఆదాయపు పన్ను నోటీసు వస్తుంది. బ్యాంకు ఖాతాలో ఎంత నగదు జమ చేయవచ్చు? కాస్త ఎక్కువైనా తక్కువైనా ఆదాయపు పన్ను శాఖ నోటీసు జారీ చేస్తుంది. రికార్డు లేకపోతే ఇబ్బందులు తప్పవు. భారతదేశంలో ఇప్పుడు బ్యాంకు ఖాతా తెరవడం సవాలుతో కూడుకున్న పని కాదు. ఇదంతా సరళమైనది మరియు సులభం. లబ్ధిదారులకు నేరుగా లబ్ధి చేకూర్చేలా కేంద్ర ప్రభుత్వం జన్ధన్ ఖాతాను ప్రారంభించి సరికొత్త విప్లవానికి శ్రీకారం చుట్టింది. ఫలితంగా దేశంలోని మెజారిటీ ప్రజలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్నారు. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉండే అవకాశం కూడా ఉంది. ఆధార్ సేవింగ్స్ ఖాతాలో నగదు జమ చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అంతేకాదు, బ్యాంకు ఖాతాలో డబ్బులు వేస్తే IT శాఖ నుంచి నోటీసు వస్తుంది. షెడ్యూల్ ప్రకారం మీ స్వంత బ్యాంక్ ఖాతా లేదా ఇతర బ్యాంక్ ఖాతాలో రూపాయలు యాభై వేలు లేదా అంతకంటే ఎక్కువ నగదు జమ చేయడానికి పాన్ కార్డ్ జారీ చేయాలి. యాభై రూపాయలు లోపు నగదు డిపాజిట్ చేయడానికి పాన్ కార్డ్ అవసరం లేదు. గరిష్టంగా రూపాయలు ఒకటి లక్ష నగదు డిపాజిట్ చేసే అవకాశం ఉంది. దీంతో రోజూ లేదా వరుసగా లక్ష రూపాయలు నగదును ఖాతాలో జమ చేయడం సాధ్యం కాదు. తద్వారా ఏటా గరిష్టంగా పది లక్షల రూపాయలు నగదును బ్యాంకు ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. బ్యాంకు ఖాతాలో పది లక్షల రూపాయల కంటే ఎక్కువ నగదు జమ అయినట్లయితే ఆ బ్యాంకు IT శాఖకు ఇచ్చిన జాబితాలో పేరు, వివరాలను నమోదు చేస్తుంది. ఒక వ్యక్తి ఏడాదిలో పది లక్షల రూపాయలు కంటే ఎక్కువ నగదు డిపాజిట్ చేస్తే IT శాఖ నోటీసు జారీ చేసే అవకాశం ఉంది. నియమం ప్రకారం బ్యాంక్ ఈ సమాచారాన్ని ఆదాయపు పన్ను శాఖకు అందిస్తుంది. ఈ సమాచారం ఆధారంగా ఆదాయపు పన్ను శాఖ నోటీసులు జారీ చేస్తుంది. ఈ నోటీసుకు సమాధానం ఇవ్వాల్సి ఉంది. సమాధానం మాత్రమే కాదు, మీరు డిపాజిట్ చేసిన నగదు మూలం, సంబంధిత పత్రాలను అందించాలి. మీ సమాధానం మరియు పత్రం సరిగ్గా ఉంటే పెద్దగా సమస్య ఉండదు. అయితే డబ్బు మూలం, ఇతర పత్రాలపై అనుమానం వస్తే విచారణ చేపడతాం. ఈ సందర్భంలో డబ్బు యొక్క మూలం కనుగొనబడకపోతే లేదా అది నల్లధనం కాకుండా అక్రమ డబ్బు అయితే సంవత్సరంలో డిపాజిట్ చేసిన మొత్తం సొమ్ముపై అరవై శాతం పన్ను, ఇరవై ఐదు శాతం సర్చార్జీ మరియు నాలుగు శాతం సెస్ విధించబడుతుంది. ఇది జరిమానా రూపంలో వసూలు చేయబడుతుంది. అందువల్ల పది లక్షల రూపాయల కంటే ఎక్కువ నగదు డిపాజిట్ చేయడంలో తప్పు లేదు.
అయితే ఈ ఆదాయానికి సంబంధించిన రికార్డు ఉండాలి. డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో రికార్డు ఉండాలి. కోట్లాది రూపాయల నగదు జమ చేసే అవకాశం ఉంది. అయితే ఆదాయం ఎక్కడి నుంచి వచ్చిందో రికార్డు ఉండాలి. ఇప్పుడు ఆదాయపు పన్ను చెల్లింపు, ఐటీఏఆర్ ఫైలింగ్లో తేడా ఉండకూడదు.